గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈ రోజు నుంచి ఇంకా ఉదయాన్నే డ్యూటీలు అనమాట. ఇంకా ఉదయాన్నే డ్యూటీ అంటే ఇంకా లంచ్ బాక్స్ అయితే ఖచ్చితంగా పెట్టాలి. ఇంకా హడావిడి మొదలు. ఇంక ఇదిగోండి, ఇంకా గుడ్డు పులుసు అయితే ఇంక ఇష్టంగా తింటారు. ఇంకా త్వరగా కూడా అయిపోయిద్ది అనమాట. ఇంకా కోడిగుడ్లు పొయ్యి మీద వేసి టమాటా ఎర్రగడ్డ ఇవన్నీ కట్ చేసేసి ఇంకా చకచక కొంచెం గ్రేవీగా ఉండడానికి టమాటా ఎర్రగడ్డ ఎక్కువ వేస్తానమాట. ఒక పొయ్యి మీద ఇడ్లీ పెట్టి ఇంకో పక్క మా లడ్డుగడ్డ అరస్తా ఉన్నాను. అరవడం ఎందుకు అక్క అంటారా, పొద్దున్నే ఇంకా నిద్ర మొత్తం అస్సలు వదలదనమాట. ఇంకా 8 అయినా కూడా ఇంకా నిద్రపోతానే ఉంటాడు. ఇంకా గోడ పట్టుకొని నిద్రపోతాడు, కట్టలు పట్టుకొని నిద్రపోతాడు. ఇంక ఇలా చేస్తుంటాడు అనమాట. కావాలని ఇంకొంచెం ఎక్కువ చేస్తాడు నేను పిలిచే కొంది. ఇంకా అందుకని చెప్పి వాడిని అరుస్తా ఉంటే ఇంకా స్నానానికి అయితే వెళ్తున్నాడు అనమాట. ఇంక ఇక్కడైతే ఇడ్లీ పెట్టేశాను ఒక పొయ్యి మీద. ఇంకా స్కూల్ టైం అయ్యిందంటే చాలు అప్పుడు దాకా కూర్చొని ఇంకా స్కూల్ టైం అయిందని చెప్పి ఇంక ఇడ్లీ తినడనమాట. అదేలేండి టిఫిన్ తినడు పొద్దున్నే రోజు కూడాను. ఇంకా నేను ఇలాగైతే గుడ్డు పులుసు అయితే చేసేసాను. చాలా బాగుంటుంది ఇలా చేసుకున్నాను.